ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో పూర్తి వరకు చూడండి, వినండి. మీకు నచ్చితేనే ఇది బాగుంది, ఖచ్చితంగా మేము చేస్తాము అని మీకు అనిపిస్తేనే ఈ వీడియోని అనేక మందికి షేర్ చేయండి. అనేక మంది వింటారు, స్పందిస్తారని నేను ఆశిస్తున్నాను. దేని గురించి ఈరోజు ఈ వీడియో నేను చేస్తున్నానంటే, గత కొన్ని రోజులుగా నేను కొన్ని వీడియోస్ చూస్తున్నాను. సుమన్ ఛానల్లో కావచ్చు, ఆయా ఛానల్స్లో నేను వీడియోస్ చూస్తున్నాను. ఏమిటంటే కొంతమంది అనాథ పిల్లలను, వృద్ధులను, అనేక మందిని కూడా పోషించలేని పరిస్థితుల్లో అవి ఉన్నాయి. కొంతమంది దాతలు సహాయం చేసినప్పటికీ కూడా వాళ్ళు కొరా కొరా సహాయం చేస్తున్నారు, కానీ పూర్తిగా వారికి సహాయం చేయలేకపోతున్నారు. చేయలేక పోవటమే కాకుండా వారు ఒక పూట తింటే ఒక పూట తినక ఆకలితో సరైన నివాస స్థలం కూడా లేక ఎంతోమంది బాధపడుతున్నారు. మొన్న ఈ మధ్యన వైజాగ్లో ఒక వీడియో నేను చూశాను. ఆ అనాథ పిల్లల్ని ఒక గృహంలో పెడతానికి కూడా సరైన గృహం కూడా లేక ఆ సహోదరుడు ఎంతో విలపిస్తూ, ఆ రూమ్కి తగిన సహాయాన్ని మీరు అందించండి, ఎవరన్నా దాతలు సహాయం చేయండి అని చెప్పి వీడియో చేయటం జరిగింది. ఇలాంటి అనేకమైన వీడియోస్ ఈరోజు చాలా చూస్తున్నాం మనం. చాలామంది అనాథ బిడ్డలు కావచ్చు, తల్లిదండ్రులు చనిపోయిన వారు, చివరికి బంధువులు కూడా పట్టించుకోక వాళ్ళు రోడ్డును పడిపోయి అప్పులు పాలై తల్లిదండ్రులు ఆత్మహత్యలు చేసుకుని అనాథ అనాథలుగా మారిపోతున్నారు ఎంతోమంది ఈ రోజుల్లో. అనారోగ్యం పాలైపోతున్నారు, సరిగ్గా తినటానికి లేదు. మనం ఆంధ్ర తెలంగాణలో కనుక చూసుకున్నట్లయితే అనేక మంది అనేక మంది చాలామంది అలా ఉండిపోయారు. మనం రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు ఆ బస్ స్టాపుల్లో, ఈ బస్ స్టాపుల్లో, బ్రిడ్జీల కింద అక్కడక్కడ కూడా చాలామంది కనిపిస్తూ ఉంటారు. కాళ్ళ నిండా కురుపులు, భయంకరమైన దుస్థితిలో ఉంటారు.
అటువంటి వారికి చేయూతనిస్తారని ఈరోజు ఈ వీడియో నేను చేస్తున్నాను. అనాథ బిడ్డలకు సహాయం చేస్తారని, కనీసం బంధువులు కూడా పట్టించుకోలేని వారికి మీరు సహాయం చేస్తారని నేను వీడియో చేస్తున్నాను. ఏమిటి, ఎందుకు ఈ వీడియో నేను చేస్తున్నాను అంటే, గత కొన్ని రోజులుగా నేను ఆలోచిస్తున్న ఈ వీడియో కోసం, వీడియో చేద్దాం చేద్దామని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎలా చేయాలి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండగా నాకు ఒక ఆలోచన తట్టింది. ఏమిటి ఆ ఆలోచన అంటే, నేను చూసినప్పుడు కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటాను. ఏమిటి ఆ వీడియోస్ అంటే, అలా చూస్తాను, వెంటనే తీసేస్తాను. కానీ కొంతమంది పలానా హోటల్లో బిర్యానీ బాగుంది, పలానా హోటల్లో టిఫిన్ బాగుంది, పలానా హోటల్లో అది బాగుంది, ఇది బాగుంది, పలానా ఏరియాలో పలానా ప్రాంతంలో బాగుంది అని చెప్తారు. కానీ అలాంటి వీడియోస్ అయితే చాలామంది చూస్తారు, లైక్ చేస్తారు, షేర్ చేస్తారు. కానీ మంచి గురించి ఏదన్నా వీడియో చేసామనుకోండి, షేర్ చేయరు, లైక్ చేయరు, కనీసం కొంతమందికి కూడా తెలియచేయనివ్వరు తెలియనివ్వరు. ఈరోజు చాలామంది అనాథలు కావచ్చు, అభాగ్యులు కావచ్చు, ఇలాంటి వీడియోస్ చేసినప్పుడు ఎంతో కొంత కొంతమంది అయినా సహాయం అందిస్తున్నారు. అందించట్లేదు నేను అంటలేదు, కానీ సహాయం అందిస్తున్నారు. కానీ ఇంకా కొన్ని ఆశ్రమాలు ఉన్నాయి, ఇంకా అనేక మంది ఉన్న ఉండిపోయారు. కనీసం హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్ ఫీజు కూడా కట్టలేని వాళ్ళు అనేక మంది ఉన్నారు. ముఖ్యంగా నేను తెలియజేయాలనుకుంది ఏమిటంటే, మనిషి ఒక్క రూపాయి, మీరు ఒక్క రూపాయి కావచ్చు, ఐదు రూపాయలు కావచ్చు, పది రూపాయలు కావచ్చు, ఇవన్నీ కూడా నెల వరకు పోగేయండి. పోగేసిన డబ్బులు ఏదన్నా సరే సహాయ నిధికి పంపించండి, అనాథాశ్రమానికి పంపించండి, వృద్ధాశ్రమాలకు పంపించండి. అంటే మీరు పోగేసింది ముప్పై రూపాయలు కావచ్చు, యాభై రూపాయలు కావచ్చు, వంద రూపాయలు కావచ్చు. అది మీరు ఒక్కరే పోగు చేయకండి. మీ బంధువులను పిలవండి, మీ స్నేహితులను పిలవండి, అందరూ సమకూరండి. మీరు నెలలో మాకెంత ఇవ్వగలరో అడగండి.
వారు మనిషి ఒక్క నెలకి వంద రూపాయలు కానీ ఇచ్చారనుకోండి. ఇప్పుడు మీ కుటుంబ సభ్యులందరూ కలిపి ఒక పది మంది ఉన్నారనుకుందాం. ఈ పది మంది కూడా నెలకి వంద రూపాయల కాడికి ఇచ్చారనుకోండి, ఎంత అవుతుంది? వెయ్యి రూపాయలు అవుతుంది. ఈ వెయ్యి రూపాయలు ఒకవేళ ఇరవై మంది ఉన్నారనుకోండి, రెండు వేలు అవుతుంది. ఈ వెయ్యి కావచ్చు, రెండు వేలు కావచ్చు, ఇవన్నీ తీసుకొని మీ దగ్గరే పెట్టుకోండి. ఎవరైనా సరే అలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి స్వయంగా మీరే వెళ్ళి ఇవ్వండి. ఈ ఆలోచన మీకు నచ్చితే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. నచ్చకపోతే ఫ్లిప్ చేసేయండి, ఇక వినొద్దు. నా ఆలోచన నేను చెప్తున్నాను. ఇప్పుడు నా కుటుంబం తరపు నుంచి నేను కూడా సమకూరుస్తాను, నా ఫ్రెండ్స్ దగ్గర సమకూరుస్తాను, అందరి దగ్గర కూడా నేను సమకూరుస్తాను. అన్నీ కూడా పోగు చేసి ఎవరైనా బహు ఇబ్బంది కడుపేద స్థితిలో ఉండి కనీసం తినడానికి కూడా లేని వారికి నేను సహాయం చేస్తాను చేస్తాను. నాకు కొంతమంది స్నేహితులు ఉన్నారు, నాకు బంధువులు ఉన్నారు. కనీసం మనిషికి ఒక వంద రూపాయలు ఇచ్చినా ఆ సహాయం అటువంటి వారికి చేరుతుంది. ఇది సమాజం అంతా తెలుసుకోవాలి, ప్రతి కుటుంబం తెలుసుకోవాలి, ప్రతి కుటుంబంలో ఉన్న బంధువులు తెలుసుకోవాలి, ప్రతి స్నేహితులు కూడా తెలుసుకోవాలి. అందుకే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది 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 ఈరోజు మనం చేసేది చేసే పని మన వరకే ఆగిపోతుంది. కానీ కానీ నువ్వు చేసే సహాయం మన మీ వరకు ఆగిపోతుంది. ఎవరి వరకు వెళ్తుందో తెలుసా? అనేక మందికి వెళ్తుంది. అలా సహాయం చేసే వాళ్ళని చాలామందిని మనం చూస్తున్నాం. అది ప్రపంచం, మన భారతదేశం అంతా కూడా సంచరిస్తుంది. కానీ మనం కాముగా ఉండిపోతే అది అలాగే ఉండిపోతుంది. వారి దగ్గర నుంచి మనం ఏం ఆశిస్తామో తెలుసా? మన దగ్గర నుంచి వాళ్ళు సహాయమే ఆశిస్తారు. కానీ మనం చేసే సహాయంలో మన ప్రేమ వారికి కనపడుతుంది. వారి ప్రేమను మనం పొందుకోగలుగుతాం. మన ప్రేమను వాళ్ళకి అందించగలుగుతాం, వాళ్ళ ప్రేమను మనం పొందుకోగలుగుతాం. ఎందుకు ఈ విషయం నేను ఈరోజు మీతో చెప్తున్నానంటే, ఒక క్రైస్తవుడిగా, ఒక సేవకునిగా ఈరోజు నేను మీకు చెప్తున్నాను. ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని ప్రభు సెలవిచ్చారు. మన ఇరుగు పొరుగు వాళ్ళని ప్రేమించకపోతే మనం ఎందుకని చెప్పండి?
చాలామంది ఇదే రకంగా ఆలోచించకుండా ఎలా పడితే అలా ఉంటున్నారు. ఈరోజు వంద రూపాయలు పెట్టి, సరే రెండు వందలు పెట్టి ఫుల్ బిర్యానీ తీసుకున్నారు. సగం తినగానే మీ కడుపు నిండిపోయింది. అయినా సరే వాడికి మీరు రెండు వందలు చెల్లించాల్సిందే. సగమే తిన్నాను కదా వంద రూపాయలు ఇస్తే సరిపోతుంది అనుకుంటున్నారా? కాదు. పూర్తిగా పూర్తిగా తింటేనే ఆ వంద ఆ రెండు వందలకి విలువ. లేదనుకోండి వాడికి సమస్తము ఇవ్వాల్సిందే. వంద రూపాయలు మనకి వృధానే, వంద రూపాయల ఆహారం మిగిలిపోతుంది. కానీ నేను కోరేది ఏంటంటే, మీ నుంచి నేను కోరుకునేది, అందరి నుంచి నేను కోరుకునేది ఒక్కటే, అదే వంద రూపాయలు రోజు ఇమ్మని అంటలేదు, నెలకి ఒక్క వంద రూపాయలు మీ బంధువుల దగ్గర నుంచి సేకరించండి, మీ స్నేహితుల దగ్గర నుంచి స్నేహరించండి, అన్నీ సమకూర్చండి. ఎవరైతే ఇబ్బందిలో ఉన్నారో. ఇంకో విషయం చెప్తున్నానండి, ముఖ్యంగా ఇంకో విషయం నేను మీతో చెప్తున్నాను. ఏమిటి ఆ విషయం అంటే, నాకివ్వద్దు, అలాగని నమ్మకంగా నమ్మకంగా ఆశ్రమం నడిపించే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకివ్వండి. లేదు వాళ్ళకిస్తే వాళ్ళ జీవితాలు బాగు చేసుకుంటున్నారు కానీ పిల్లలకి పట్టెడు అన్నం కూడా పెడతలేదు అనుకుంటే మీరే సరుకులు కొనండి, లేకపోతే మీరే వారి కొరకు ఆ స్థానానికి అక్కడికి వెళ్ళి మీ చేతులతో మీరే వండి వాళ్ళకి ఆహారం పెట్టండి. అంతే. మీరు మాత్రం నా మాట వినండి. మీ స్నేహితుల దగ్గర నుంచి, మీ బంధువుల దగ్గర నుంచి, మీకు ఎంతమంది స్నేహితులు ఉన్నారు అందరి దగ్గర నుంచి నువ్వు ఎంత ఇవ్వగలవు? ముప్పై రూపాయలు ఇవ్వగలవా? యాభై రూపాయలు ఇవ్వగలవా? వంద ఇవ్వగలవా? రెండు వందలు ఇవ్వగలవా? నెలలో మీ కుటుంబ సభ్యుల నుంచి, మీ స్నేహితుల నుంచి నుంచి మీరు డబ్బులు కొంచెం సమకూర్చండి. ఆ డబ్బులు తీసుకెళ్ళి ఎవరైతే ఇబ్బందుల్లో బాధలో ఉన్నారో వారికి సహాయం చేయండి. ఇది సమాజం అంతా తెలుసుకోవాలి. అందరూ సహాయ సహాయం అందరూ చేయాలి. దీనివల్ల మనం ఏం చేయాల్సింది ఏం లేదు. మనం ఎన్నో తగలబెడుతూ ఉంటాం. కొంతమంది తాగుడు తగలబెడతారు, కొంతమంది సిగరెట్లకి తగలబెడతారు, కొంతమంది గుట్కాలకి తగలబెడతారు, అన్నిటికీ తగలబెడుతున్నారు. ఒక్క రూపాయి రోజుకు ఒక్క రూపాయి నువ్వు తీసినా ముప్పై రూపాయలు అవుతాయిగా. అలా పది మంది అయితే ఏమండి ఎంత పోగు చేయగలరు? ఒక్కసారి ఆలోచించండి. ఈ ప్రతి ఒక్క రూపాయి కూడా ఎవరైతే ఆకలితో ఉన్నారో వాళ్ళ ఆకలి తీర్చండి. అనారోగ్యంతో ఉన్నవారు వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి.
కనీసం గూడు కూడా లేక రోడ్ల మీద అభాగ్యులుగా పడిపోయిన వారికి ఒక పట్టెడు అన్నం పెట్టండి, ఒక గుడ్డ పీలిక ఇవ్వండి. ఇక నుంచి నేను కూడా అదే చేయాలనుకుంటున్నాను. నా స్నేహితులందరినీ కూడా సమకూర్చాలనుకుంటున్నాను. అందరినీ సమకూర్చి నేను అలా చేయాలని ఆశపడుతున్నాను. వీడియో మాత్రం అనేక మందికి షేర్ చేయండి. ఏదో నా స్వలాభం గురించి నేను ఈ వీడియో చేయట్లేదు. అటువంటి వారిని చూసి నా హృదయం శలించిపోయి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒక పట్టెడు అన్నం కోసం, వాళ్ళ సుఖాల కోసం బిడ్డల్ని కనేసి పారేస్తున్నారు. ఒకటి, అప్పులు పాలైపోయి అవి తీర్చలేక తల్లి తండ్రి కూడా చనిపోతున్నారు. ఎంతో సంపాదించి బిడ్డలను బాగు చేసి వారికి మంచి భవిష్యత్తునిచ్చిన తల్లిదండ్రులను కూడా విడిచిపెట్టేసి వాళ్ళ సుఖాలు చూసుకుంటున్నారు, తల్లిదండ్రుల సుఖాలు చూడటం. అటువంటి వాళ్ళు కూడా ఉండిపోయారు. మదర్ తెరీసా ఆశ్రమాలు ఉన్నాయి, అనేక ఆశ్రమాలు ఉన్నాయి. నేను సుమన్ టీవీలో చూశాను, రకరకాల ఛానల్స్లో వాళ్ళందరి గురించి రకరకాలుగా పెడుతున్నారు. మీరు ఎవ్వరికీ సహాయం డబ్బులు ఇవ్వకండి. మీరే స్వయంగా కలెక్ట్ చేసిన డబ్బులు ఎవరైతే బాధతో ఉన్నారో వారికి ఇవ్వండి, వారికి మాత్రమే ఇవ్వండి. మీరే స్వయంగా వెళ్ళి ఇవ్వండి. వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఖర్చు పెట్టేసుకుంటారు, వాళ్ళ సుఖాలు చూసుకుంటారు, వాళ్ళని పట్టించుకోరు అంటారు అనుకుంటారు కదా. అందుకే మీరే స్వయంగా డబ్బులు కలెక్ట్ చేయండి. వెయ్యి కావచ్చు, రెండు వేలు కావచ్చు, ఎంతైనా సరే మీరు నెలలో కలెక్ట్ చేసిన మీ స్నేహితుల దగ్గర నుంచి, మీ బంధువుల దగ్గర నుంచి ఇవన్నీ కూడా వాళ్ళకి మీరే స్వయంగా తీసుకువెళ్ళండి, ఇవ్వండి. వారి ప్రేమను మీరు పొందుకోండి, మీ ప్రేమను వాళ్ళకి అందించండి. పొరుగువారిని ప్రేమిస్తే ఏం పోతుందండి? వాళ్ళ ప్రేమను మనం పొందుకోగలుగుతాం. మన మంచితనాన్ని వాళ్ళకి చూపిస్తే వాళ్ళు కూడా మంచి బాటలో నడుస్తారు. వీడియో నచ్చితే అనేక మందికి షేర్ చేయండి ప్లీజ్. ఇది మంచి మాట, మానవత్వం కలిగిన మాట. ఈ మాటను అనేక మంది తెలుసుకోవాలి. వారి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా స్పందించాలి. ప్రతి రూపాయి వారు దాయాలి. మనం ఎన్నో తగలేస్తూ ఉంటాం, కూరలకి తగలేస్తాం, వాటికి తగలేస్తాం, వీటికి తగలేస్తాం, రకరకాల వాటికి తగలేస్తాం, బట్టలకి తగలేస్తాం, అవి వేలల్లో తగలేస్తాం. కానీ ఒక్క రూపాయి మంచి కొరకు ఖర్చు పెడితే ఆ మంచి మనం మరణించేంత వరకు కూడా మనకు ముందుకు నడిపిస్తుంది. మీ అందరికీ కూడా నా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ స్పందించండి, ప్రతి ఒక్కరూ ముందుకు రండి, అనేక మందికి సహాయం చేయండి. నేను కూడా రేపటి నుంచి నా స్నేహితులందరికీ కూడా నేను కాల్ చేయబోతున్నాను. అందరినీ నెలకి మీరు ఇంత సమకూర్చండి, నా బంధువులకి అందరికీ కూడా నెలకి వేలల్లో ఇమ్మని నేను అడగను, ఓన్లీ ఒక్క రూపాయి, రోజుకు ఒక్క రూపాయి అడుగుతా. మరి వాళ్ళు ఎలా స్పందిస్తారో నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తాను. స్పందిస్తే ఖచ్చితంగా ఆ వీడియో నేను మీకు పెడతాను. నమస్కారం.